హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
Sir, nine eighteen twenty seven ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
అమ్మ, నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ఈ మూడు డేట్లో పుట్టిన వాళ్ళని నైన్ సిరీస్ అంటారు. ఈ నైన్ సిరీస్కి అధిపతి కుజుడు. సో నైన్ వాళ్ళు చూడడానికి గాంభీర్యంగా, కోపంగా కనబడినా వీళ్ళ మనసు వెన్నగా ఉంటుంది. సో యూజువల్గా నైన్ వాళ్ళకి చూడడానికి కొంచెము కోపిష్టులుగా లేదా గర్విష్ఠులుగా అనిపిస్తారు, కానీ వీళ్ళు చాలా మంచి మనసు, వెన్నలాగా ఉంటుంది. ఎవరన్నా బాధలు చెప్పుకుంటే తొందరగా కరిగిపోయేది నైన్ నెంబర్ వాడే. అందుకే వీళ్ళని మానవతావాదులు, హ్యుమానిటేరియన్స్ అంటాం. సో నైన్ వాళ్ళు మనం పోయేదిన అడిగాం ఫస్ట్, వెళ్తేనే నో నో అనేస్తాడు. లీవ్ కావాలి సార్ బాస్, నైన్ వాడు no no leave no leave. మళ్ళా పైసల్లో వాడే పిలుస్తాడు, పిలిచి లీవ్ ఎందుకు, అవునా వెళ్ళు. సో వీళ్ళని వీళ్ళనే వీళ్ళ అవి వీళ్ళు కరెక్ట్ వెంటనే కరెక్ట్ చేసుకుంటారు. అరే వాడు ఎంత బాధలో వచ్చాడేమో, ఎవరైనా డబ్బు అడిగారు లేదనేస్తారు, మళ్ళా వెంటనే పిలిచి సాయం చేస్తారు. సో వీళ్ళు బేసిక్గా చాలా మంచి మనసు వాళ్ళు. ఈ నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ వాళ్ళు ఒక్కసారిగా వెలుగులోకి వస్తారు. సో ఎవరు తెలియకుండా ఉంటారు. చాలా మంది బిజినెస్ పీపుల్ ఒక్కసారిగా వందల వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళ పేర్లు చెప్తే మనం కనుక్కోలేము. నైన్లో విజయ్ దేవరకొండ పెళ్లి చూపుల్లో చిన్న హీరో ఉన్న ఆయన అర్జున్ రెడ్డితో పెద్ద హీరో అయిపోయాడు ఈ నైన్ ఆయన. So twenty seven Ram Charan, Salman Khan, ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు బాగా చిరాస్తులు సంపాదిస్తారు. బాగా డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. అబ్బాయి అయితే, అమ్మాయి అయితే బాగా డబ్బున్న అబ్బాయిని చేసుకుంటుంది. వీళ్ళ ఆస్తులు రెండింతలు, మూడింతలు, నాలుగింతలు పెరుగుతాయి. సో వీళ్ళు ఇచ్చుకున్నా తెచ్చుకున్నా పెద్ద ఇంట్లోనే చేసుకుంటారు. మ్యారేజ్ చాలా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ నైన్ సిరీస్ వాళ్ళకి పట్టిందల్లా బంగారుగా ఉంటుంది. వీళ్ళు ఒకరు ల్యాండ్ ఉంది, రేట్లు పెరగట్లేదు, నైన్ కూడా ల్యాండ్ కొన్నాడు అనుకోండి, విపరీతంగా రేట్లు పెరిగిపోతాయి. సో వీళ్ళు రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్లో, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో నైన్ సిరీస్ వాళ్ళు విపరీతమైన డబ్బు, పేరు, కీర్తి సంపాదిస్తారు. సో వీళ్ళకి షేర్స్ కూడా బాగా కలిసి వస్తుంది. After six number, nine number is good for shares. వీళ్ళు కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కట్టి అమ్మడం, ప్లాట్లు కొనడం అమ్మడం, రియల్ ఎస్టేట్ రంగంలో నైన్ సిరీస్ వాళ్ళు ఒక రూపాయి పెడితే వంద రూపాయలు సంపాదించే స్టేజ్లో ఉంటారు. సో కుజుడు దీవెనల వల్ల ఎలాంటి లోటులు ఉండవు. కార్లు, బంగ్లాలు, ఇల్లులు, మల్టిపుల్ హౌసెస్, మల్టిపుల్ కార్స్ వీళ్ళ ఉంటాయి. So lucky number nine, lucky colour red, unlucky colour black.
సో వీళ్ళకి కొరల్ ఎర్రపూస మోర్ దెన్ త్రీ క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ నైన్ సిరీస్ వాళ్ళకి two thousand twenty five is equal to nine చాలా అద్భుతంగా ఉంటుంది. పన్నెండు నెలలు కూడా ఈ నైన్ సిరీస్ వాళ్ళకి మంచి గ్రోత్, మంచి సక్సెస్ చూడబోతున్నాం. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు ఏమి లేవు, నెగిటివే లేదు. బట్ నైన్ సిరీస్లో ఉండి కూడా మనం ఇబ్బంది పడుతుంటే పేరు చెక్ చేసుకోవాలి. దేవుడిచ్చిన మొదట ఆస్తి పుట్టుక. ఆ పుట్టుక మ్యాచింగ్గా పేరు ఉండాలి. మన తాళం ఉంది, కరెక్ట్ కీ పెడితే ఓపెన్ అవుతుంది తాళం గప్ప. రాంగ్ కీ పెట్టి ఎంత తిప్పినా ఓపెన్ కాదు. సో వర్షం పడింది, గ్లాసులో పెడితే నీళ్ళు నిండుతాయి, తిప్పించి పెడితే ఎంత వర్షం పడినా నిండదు. సో మన పుట్టుకలో మన అదృష్టాన్ని లాక్కోవాలంటే మన పేరులో వైబ్రేషన్స్ మ్యాచ్ అవ్వాలి. నాన్నగారు పద్నాలుగేళ్ళు రీసెర్చ్ చేసి ఏ పుట్టుకలో వాళ్ళకి ఎన్ని లెటర్స్, సంఖ్యాబలం ఎలా పెట్టాలో నాకు ఇచ్చారు. దాన్ని యూజ్ చేసుకొని మీకు చక్కటి నంబర్లో పెట్టిస్తాను. స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా కలవాలంటే మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్లో ఐదో ఫ్లోర్లో ఉంటాను. నేరుగా రాలేమన్న వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది. అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.